अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदुहु नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद। औज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर रहमानिर रहीम। क़द जाअकुम मिनल्लाहि नूरुन व किताबुम मुबीन। अल्लाह तबारक व तआला ने कुरान पाक में इरशाद फरमाया, तहकीक के तुम्हारे पास आया अल्लाह की जानिब से एक नूर और रोशन किताब। और हमारे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने इरशाद फरमाया, अव्वलु मा खलक़ल्लाहु नूरी व कुल्ला खलाइक मिन नूरी वाना मिन नूरिल्लाह। अल्लाह ने अपने नूर से मेरे नूर को पैदा फरमाया, फिर मेरे नूर से अल्लाह ने सारी कायनात को बनाया। हज़रात मोहतरम, ये अल्लाह तबारक व तआला के महबूब सल्लल्लाहु ताला अलैहि वसल्लम 12 रबीउल अव्वल शरीफ की सुबह सादिक के वक्त दुनिया में तशरीफ़ लाए। हम सब नबी अकरम सल्लल्लाहु ताला अलैहि वसल्लम की पैदाइश के दिन में हम खुशियाँ मनाते हैं, उनकी मोहब्बत में हम मजलिस सजाते हैं, जुलूस निकालते हैं और जहाँ तक होता है मोहब्बत का इजहार करते हैं अच्छे अमाल के ज़रिए से, अच्छे अमाल अपने कुरान खानी के ज़रिए से, नमाज के ज़रिए से, सदका व खैरात के ज़रिए से, दावत व तबरुक के ज़रिए से हम नबी अकरम सल्लल्लाहु अलैहि वसल्लम की आमद की खुशियाँ मनाते हैं। और यही आज 12वीं शरीफ का दिन है, 12वीं शरीफ का महीना और नबी की वलादत का दिन है। व आखिर दवाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अस्सलामु अलैकुम।
ప్రపంచ మానవులి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదిన వేడుకలు ప్రపంచం మొత్తం జరుగుతున్నాయి. గుడివాడలో మియాఖాన్ మసీదు నందు ఈ రోజు అంటే జగత్ ప్రవక్త గారు సోమవారమే జన్మించారు. శుభ సాదిక్ అంటే రాత్రి వెళ్తూ పగలు రావటం, దాన్ని శుభ సాదిక్ అంటారు. ఆ టైంలో జగత్ ప్రవక్త గారు సర్వ మానవాళికి రహమతుల్ ఆలమీన్ లాగా ఇవాళ జన్మించారు. ఆ రోజు మక్కా నగరంలో ఆడపిల్లల్ని జన్మిస్తే వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉండి వెళ్తే ఆడపిల్ల పుడితే పాతి పెట్టేమని చెప్పి వెళ్ళిపోయేవారు. అంత కఠినంగా మనసు ఉండేది. అలాంటి మనుషులు అక్కడ గడ్డ మీద ప్రవక్త గారు జన్మించి ఆడపిల్ల అంటే బరువు కాదు, ఆడపిల్ల అంటే మహాలక్ష్మి అని చెప్పి ఆడపిల్ల గురించి పుడితే ఇంట్లో మొత్తం ఏదైనా మంచి జరుగుతుందని చెప్పిన ప్రవక్త గారు ఆ రోజే ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఇవ్వాలని 14 ఏళ్ల కిందటే చెప్పిన ప్రవక్త గారు చెప్పినట్టు మనిషి నడిస్తే పాపం ఉండదు, తప్పు జరగదు. ప్రవక్త గారు చెప్పిన ప్రతి పనిని మనం ఆచరించాలని, అలాగే ప్రపంచం మొత్తం సుఖశాంతులతో అందరూ బాగుండాలని ఈ రోజు జగత్ ప్రవక్త గారు పుట్టినరోజు సందర్భంగా సర్వ మానవులు బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు మియాఖాన్ మసీదులో మధ్యాహ్నం నుంచి గొప్ప అన్నదానము 2000 మంది పైగా అందరికీ కులమతాల అతీతంగా అందరికి భోజనాలు ఏర్పాటు జరుగుతున్నాయి. అలాగే ఈ రోజు మియాఖాన్ మసీదులో పొద్దునే సర్వ మానవులకి సుఖాలు మానవులకి బాగుండాలని, కరోనా నుంచి మహమ్మారి అలాంటి రోగాలు రాకుండా సర్వ మానవులు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ బాగుండాలని ప్రార్థనలు జరిగినాయి. అందరికీ గుడివాడ ఈద్ మిలాదు నబీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున జగత్ ప్రవక్త మహాప్రవక్త అయినటువంటి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మా మియాఖాన్ మస్జిద్ నుంచి ర్యాలీ తీసుకుంటున్నాము. ఈ ర్యాలీ పురవీధుల గుండా తిరుగుతూ ఒక గంట గంటన్నరలో మళ్ళీ మసీదుకు చేరుకుంటుంది. ఆ తర్వాత ఈ రోజు మధ్యాహ్నం మియాఖాన్ మస్జిద్ ఈద్గా నందు సుమారుగా 3000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా జరుగుతుంది. దీంట్లో ఎవరైనా హాజరు కావచ్చు. దీనికి టోకెన్లు కానీ ఇటువంటి ఏమీ ఉండవు. ప్రశాంతంగా అందరూ రండి. ఈ రోజు మధ్యాహ్నం మియాఖాన్ మస్జిద్ ఈద్గా నందు భోజన కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఆహ్వానితులు, అందరూ రండి. వచ్చి మా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.